స్వామి, మీకోసం నేను కైలాసగిరి మొత్తం వెతుకుతున్నాను. మీరు ఇక్కడ ఉన్నారా?
నా కోసమా? ఎందుకు? కొంపదీసి లడ్డుల కోసం కాదు కదా?
కాదు స్వామి, మర్చిపోయారా? మనం భూలోకం వెళ్ళాలి. మీ గురించి మీ ఫ్యాన్స్ వెయిటింగ్ చేస్తున్నారు. ఈసారి మామూలుగా ఉండదు మీకు.
అయ్యో మూషిక, నేను మర్చిపోయాను. నా చతుర్థి ఉంది కదా, పద ఇప్పుడే వెళ్దాం.
పదండి స్వామి, మీకోసం ఎన్నో ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఒకడైతే ఇప్పటికీ ఎన్నో కాల్స్ చేశాడు.
అవునా? నేనంటే ఆ భక్తుడికి ఎంత ప్రేమో. ఒకసారి వాడి బయోడాటా చూపించు.
స్వామి, ఇదిగో వాడి బయోడాటా.
మూషిక, నా భక్తుడు ఒక రాజకీయ నాయకుడు. రాత్రింబవళ్ళు కష్టపడుతూ తన ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటాడు. కాబట్టి మనం ముందు ఈ భక్తున్నే కలుస్తున్నాం. గణపయ్య మూషికుడిపై కూర్చుని భూలోకానికి బయలుదేరాడు.
స్వామి, ఇదే ఆ నాయకుడి ఇల్లు. పదండి వెళ్దాం. ఓం గణేశాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం పార్వతీతనయ నమః.
నాయనా, నీ ప్రార్థనలు విన్నాను. నేను నీ ముందే ఉన్నాను. కళ్ళు తెరువుము.
స్వామి, నా జన్మ ధన్యమైంది. డబ్బులు పంచకుండా గెలిచినంత ఆనందంగా ఉంది స్వామి. మీరు వస్తారని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను.
నాయనా, నీ కోరిక ఏమిటో అడుగు, తీరుస్తాను.
స్వామి, నేను రాజకీయంగా ఎదగాలి. నా పార్టీకి మంచి పేరు తేవాలి.
మూషిక, ఇతడి భవిష్యత్తు చూసి చెప్పు.
స్వామి, ఇతను పార్టీకి మంచి పేరు తెస్తాడు, కానీ ఏ పార్టీకో స్పష్టంగా లేదు స్వామి.
అంటే నువ్వు ఎల్లప్పుడూ ఒకే పార్టీలో ఉండవా?
ఎలా కుదురుతుంది స్వామి? పార్టీ ఏమైనా ఇంటి పేరా ఎప్పుడు ఒంటికి తగిలించుకోవడానికి? మాకు టిక్కెట్ ఇస్తే ఆహా ఓహో అని పొగుడుతాం, లేదంటే బాంచత్ అని బాజారుకి ఏడుస్తాం.
నాయన, నీకు రాజకీయ జీవితం ఇచ్చిన పార్టీలను ఇలా చేస్తారా?
అయ్యో స్వామి, మాకు ఓట్లేసి గెలిపించిన ఓటర్ల సీట్లే కాలుస్తాం, మాకు పార్టీలెంత? స్వామి, విన్నారుగా, ఇంకా ఏమేం వినాల్సి వస్తుందో.
అంటే మీలో నీతి నిజాయితీ లేవా? ప్రజలకు కూడా న్యాయం చేయరా?
స్వామి, ఆ పదాలు ఇంకా వాడుతున్నారా? పార్టీ పెద్దలకు మా మీద నమ్మకం లేదు, మాకు పార్టీ పెద్దల మీద నమ్మకం లేదు, మా ఇద్దరి మీద ప్రజలకు నమ్మకం లేదు. అందుకే అన్ని పార్టీల కండువాలు వేసుకొని తిరుగుతున్నా. ఎవరు టికెట్ ఇస్తే అక్కడికి వెళ్ళొచ్చు. మీ మీద నమ్మకం లేకుండానే మీ మీటింగ్లకు అంతమంది జనం వస్తారా? మూషికరాజా, ఇదంతా పద్ధతి ప్రకారం జరుగుతుంది. నిజానికి మాకు నమ్మకమైన కార్యకర్తలు ఇద్దరో ముగ్గురో ఉంటారు. వాళ్ళని నమ్ముకుంటే వార్డు మెంబర్గా కూడా గెలవలేం. కాబట్టి ప్రజలకు ఏదో ఆశ చూపి మీటింగులకు తీసుకొస్తాము. మీటింగులకు వచ్చే ప్రతివాడు ఓటేయాలని లేదు కదా. అలా చేస్తే చాలామంది హీరోలు సీఎంలు అయ్యేవాళ్ళు. అభిమానం వేరు, రాజకీయం వేరు. స్వామి చాలా స్పష్టంగా చెప్పాడు కదా.
మూషిక, మరి ఎలక్షన్స్లో ఎలా గెలుస్తారు వీళ్ళు? వీరి అభివృద్ధి పనులు చూసి ఓటు వేస్తారా?
మహాప్రభు, వీరి అభివృద్ధి పనులు మామూలుగా ఉండవు. ఇలా వేస్తే అలా కొట్టుకుపోయే రోడ్లు, కులాలు కొట్టుకు చచ్చేలా కొందరికే పథకాలు, వీళ్ళు కట్టే కట్టడాలు మామూలుగా ఉండవు, పేకమేడల్లా కూలిపోతాయి. అసలు విద్యా వైద్యం గురించి చెప్పనక్కర్లేదు, అది సామాన్యుడికి ఎప్పుడూ ఆమడ దూరంలో ఉంటుంది. వీరి అభివృద్ధి టీవీల్లో, పేపర్లలో, ఫ్లెక్సీలలో తప్ప ఎక్కడా కనిపించదు. మూషికరాజా, అసలు అభివృద్ధే జరగలేదంటారా? ఎందుకు జరగలేదు? ఆటోలో తిరిగే నువ్వు ఇప్పుడు ఆడి కారులో తిరుగుతున్నావు. ఇల్లు లేని నువ్వు ఇప్పుడు ఇంద్రభవనంలో ఉంటున్నావు. ఇదే కదా నువ్వు చెప్పే అభివృద్ధి.
నాయనా, ఇంత ఘోరంగా పాలన ఉంటే ఎలా గెలుస్తావు?
స్వామి, ఏముంది, మొన్న వాట్సాప్ గ్రూప్లో చూశాను, వీళ్ళంతా ఓటుకి 500 ఇచ్చి 5 ఏళ్లు ప్రజల్ని బానిసల్లా చూస్తారు. మూషికరాజా, మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నారు, మమ్మల్ని అవమానిస్తున్నారు.
అంటే మీరు ఓటుకు నోటు పద్ధతి పాటించడం లేదా?
స్వామి, నా ఉద్దేశం అది కాదు. మేము సిగ్గు లేకుండా ఓట్లను కొంటాం, కానీ మరీ 500 600కు కాదు. 10,000 15,000 ఒక ఓటుకు ఇస్తాం. 500 600 ఒక్కో ఓటర్కి ఒక్కరోజు మందు ఖర్చు కూడా కాదు. అంత ఖర్చు చేసినా వాడు మాకు ఓటు వేస్తాడో వేయడో తెలియదు. అప్డేట్ అవ్వండి స్వామి, ఓటుకి 500 అనేది పాత మాట.
ఎవర్రా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నాయన, ప్రజలను ఎందుకు మభ్యపెట్టి ఓట్లు వేయించుకుంటారు? వారికి మంచిగా అభివృద్ధి పనులు చేయవచ్చు కదా.
స్వామి, మీరు పొరబడుతున్నారు. మేము వాళ్ళను మోసం చేయడం లేదు, వాళ్ళే మోసపోతున్నారు. డబ్బు కావాలా అభివృద్ధి కావాలా అని అడిగితే 70% ఓటర్లు డబ్బే కావాలంటారు. చాలా సింపుల్ లాజిక్ స్వామి. 100లో 10% మంది ధనవంతులు, వీరికి ఏం చెప్పాలన్నా వినరు. 20% మంది పేదవాళ్ళు, వీరికి ఏం చెప్పినా అర్థం కాదు. వీరికి కావాల్సింది కూడు గుడ్డ నీడ మాత్రమే. మిగిలింది 70%. వీరు మధ్యతరగతి వాళ్ళు, వీరికి ఆశ ఎక్కువ. వీళ్ళే మా టార్గెట్.
మూర్ఖుడా, నీకు ఏ కోశానా ప్రజలకు మేలు చేయాలని లేదు. నిన్ను ఇప్పుడే భస్మం చేస్తాను.
స్వామి, నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను, నన్ను క్షమించండి. స్వామి, శాంతించండి. వీడినొక్కడిని భస్మం చేస్తే దీనికి పరిష్కారం దొరకదు. ఇలాంటి వాళ్ళు ఇక్కడ గల్లీకి కూడా ఉన్నాడు.
మరి వీడిని వదిలేయమంటావా?
స్వామి, వీడు నీ భక్తుడు, వీడిని మీరు శిక్షించలేరు. వీడిని ప్రజలే శిక్షించాలి. ప్రజలను జాగృతం చేయండి స్వామి.
నా భక్తులకు ఒక మాట, ఈసారి జరిగే ఎలక్షన్స్లో మీ ఓటును ఆచితూచి వేయండి. ఇలాంటి నాయకులకు ఓటు వేస్తే మీ భవిష్యత్తు అంధకారం అవుతుంది. ఈ ఎలక్షన్స్లో మీరు కాదు, మీ ఓటు మాట్లాడాలి. అలవాటు చేసుకోండి. ఆరంభం ఒక్కడితోనే, ఒక్క అడుగుతోనే.
స్వామి, మంచి మాట చెప్పారు. పదండి, మీ భక్తులు వెయిట్ చేస్తున్నారు.
భక్తులారా, భక్తులారా, coming, I'm coming.
I'm